మిస్సమ్మలో షూటింగ్ అయిపోయిన తర్వాత నేను మా మమ్మీ దగ్గరకు వచ్చా. అమ్మ పిలిచిందనమాట, బర్త్డే రోజు నువ్వు వచ్చి ఇక్కడ తినాలి, నేను వంట చేస్తా అని చెప్పింది. అమ్మ దగ్గరకు వచ్చా. అయితే మా చిన్న చెల్లి ఈరోజు నా కోసం చికెన్ ఫ్రై చేసింది అండ్ మటన్ కర్రీ వండింది. సో అమ్మ దగ్గరికి లంచ్ చేయడానికి వచ్చా అనమాట. చిన్నప్పటి నుండి నా బెస్ట్ ఫ్రెండ్ మా మమ్మీయే. మేమిద్దరం ఫుల్ షేర్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా
ఇప్పటికైనా ఏదున్నా ఫస్ట్ ఆమెకే చెప్తా, తర్వాతనే మా ఆయనకు చెప్తా ఏదైనా.
<laughs> మా మమ్మీ చేసే దాంట్లో స్పెషల్ ఏంటి అంటే మటన్ కర్రీ చాలా బాగుంటుంది, బగారన్నం సూపర్ ఉంటుంది, చేపల పులుసు రెగ్యులర్ చేపల పులుసు కాదు, నిమ్మరసం వేసి చేస్తుంది, అది చాలా బాగుంటుంది. మమ్మీ ఒకసారి అది మన వీడియోలో చూపిద్దాం. ఇప్పటివరకు నువ్వు ఎప్పుడు ఏ వంట చూపించలేదని చాలా మంది అడిగారు.
చూపిస్తా.
అత్తమ్మ చేసేది చూసినాం కానీ మమ్మీ చేసేది చూడలేదని.
ఎగ్ పులుసు, చేపలు, నిమ్మకాయ వేసి చేపలు, అవి రెండు చూపిస్తా.
అవి రెండు చాలా బాగా చేస్తుంది, అన్నీ బాగా చేస్తుంది మమ్మీ.
రేపు చూపిద్దామా?
రేపు ఉండట్లేదు, నాకు షూట్ ఉంది, చేద్దాంలే ఒకరోజు.
రేపు సండే.
వెజ్ నాన్ వెజ్ చేస్తుంది. కాకపోతే మా ఇంటికి ఇక్కడ ఏంటి డిఫరెన్స్ అంటే మమ్మీ కొంచెం కారం ఎక్కువ వేస్తుంది, మా అత్త వాళ్ళ సైడ్ కొంచెం కారం తక్కువ తింటుంది.
ఇప్పుడు తగ్గించానండి, కారం కారం అని తగ్గించాను. తెలంగాణ వాళ్ళు కారం ఎక్కువ తింటారా కాదా? కారం ఎక్కువ తింటారు, మమకారం కూడా ఎక్కువనే ఉంటుంది తెలంగాణ వాళ్ళకి. అది వీళ్ళకి అర్థమవుతలేదు.
ఏ వాళ్ళకు కూడా ఉంది. అయ్యో ఆంధ్ర సైడ్ అయితే ఫుడ్ వెళ్తే తిని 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 అలపొచ్చేస్తుంది.
ఎందుకు గుంటూరులో కారం ఎక్కువ తినరా? గుంటూరు కారం, గుంటూరులో కారం ఎక్కువ తింటారు. అది రాయలసీమ కారం ఎక్కువ తింటారు. ఎక్కడో కొన్ని దగ్గర కారం తక్కువ తింటారు. అలా అంటే కృష్ణంరాజు వాళ్ళు ఉన్నారు, సినిమా యాక్టర్ కృష్ణంరాజు వాళ్ళు, వాళ్ళ నా వంటలు అంటే చాలా ఇష్టం. ఏడ్చుకుంటూ అయినా సరే తింటారు.
మా ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళ బ్రదర్ వాళ్ళు మా ఇంట్లో రెంట్కుండేవాళ్ళు. సో చాలా ఇష్టంగా వండుకునేవాళ్ళు. ప్రభాస్ గారు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట అప్పట్లో.
అరే ఈ పొట్టు తీయాలిరా, ఎవరు తీస్తారు? ఇట్రా
ఇప్పుడు కష్టం కానీ ఆయన పెద్ద సూపర్ స్టార్ అయిపోయారు కదా.
ఇట్రా బేట, ఉండు బేట.
యశు వాళ్ళ ఆయన అయితే మన దగ్గరకు వస్తే నెక్స్ట్ డే మొత్తం పెరగనే.
అవునా? ఏ ఇప్పుడు తగ్గించినాం కదా బేట, ముందులాగా లేదు కదా కారం.
మమ్మీ డాడీ చెప్తుండు మొన్న, నువ్వు చిన్నప్పుడు ఎట్లా చేస్తావో సేమ్ అవే మాటలు సేమ్ చేష్టలు, చిట్టి తల్లి అదే చేస్తుంది అని చెప్పి.
అవును, ఆమె అయితే అమ్మ డబుల్ సీన్ వచ్చింది తల్లి. చిన్నప్పుడు ఎట్లా కాకపోతే వాళ్ళ అమ్మ కొడతలేదు, నిన్ను కొట్టినా అంతే.
వాళ్ళ అమ్మ మంచిది.
నాకన్నా కదా.
మా మమ్మీ అయితే ఎంత కొట్టేదంటే ఎవరి ఫ్రస్ట్రేషన్ అయినా నా మీదనే.
అంటే కొంచెం అత్తలు ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుందండి. అప్పటి రోజులలో అత్త, ఇప్పటి రోజులలో అత్తలు అయితే కోడళ్ళకే భయపడుతున్నారు. అప్పటి రోజులలో అత్తలు మేము భయపడుతుండే, ఆమెను ఏమనలేక దీన్ని కొడుతుండే పాపం.
ఇప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్ అంతా నా మీద చూపిస్తుందమ్మా.
ఎవరి ఫ్రస్ట్రేషను?
ఎవరు? స్వప్న కదా. అవును, అది ఎవరో ఒకరి మీద ఉంటుంది కదా నాన్న.
ఏ
ఉంటుందమ్మా.
కథలు చేయకేషు. మా మమ్మీ పప్పుచారు చేస్తుంది చూస్తారా? ఫస్ట్ ఏం వేసినావు మమ్మీ?
ఆయిల్
ఆయిల్ వేసి
జీలకర్ర ఆవాలు, సాజీరా కొంచెం, అంతే. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ములక్కాయలు.
పప్పుచారులో కూడా పచ్చిమిరపకాయలు చూడండి ఎన్ని కట్ చేసిందో. కారం ఉందంటే మళ్ళీ వినదు, అన్ని పచ్చిమిర్చి కట్ చేసి.
ఇది మన ఒక్కరికి కాదు బుజ్జి, 8 మంది వంట, 8 మందికి ఆ మాత్రం పట్టాయా? 8 అంటే 10 మంది అనుకోండి.
మా దగ్గర ముత్యాలు వేసే అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళకి రోజు అమ్మనే వండి పెడుతుంది. మా డాడీకి అయితే ఎప్పుడు ఈ పల్లీలు, కందికాయ ఏదో ఒకటి ఉడకబెట్టి ఇవ్వాలి.
చెప్పవెందుకురా?
వచ్చిందా పొట్టి? జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ములక్కాయ వేసింది, పచ్చిమిర్చి కూడా వేసింది. అవి బాగా వేగిన తర్వాత చింతపండు గుజ్జు వేసి టమాటాలు వేయలే మమ్మీ.
వేసిన.
మేము మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ షూటింగ్ చేయడం మర్చిపోతున్నాం. రైస్ రెడీ అయిపోయింది. రైస్ మామూలుగా ఉండట్లే ఈ మధ్య, ఇంకా డైరెక్ట్గా కుక్కర్లోనే పెట్టేస్తున్నాం. అందరికి అదే అలవాటు అయిపోయింది. ఏంటో అప్పుడు మమ్మీ మామూలుగా వండితే అన్నం మంచిగా అవుతుండే, ఇప్పుడు ఎందుకే అవుతలేదు అట్లా?
ఇప్పుడు అయితలేదు బుజ్జి, ఎందుకో పలిగిపోతుంది.
అట్లా ఎందుకు? రైస్ వల్లనా? ఎక్కడైనా కూడా మొన్న సర్త వాళ్ళ ఇంట్లో న్యూ ఇయర్కి కూడా వండినా అంత ఇట్లా ఇచ్చుకోపోయినట్టు అవుతుంది ఎందుకు మమ్మీ?
ఏమో పలిగిపోతుంది అన్నం ఎందుకో.
అంతకుముందు కుక్కర్లో వండితే మంచిగా కాకపోతుండే, ఇప్పుడు కుక్కర్లో వండితే మంచిగా అవుతుంది. అదేందో మరి. చిట్టి తల్లి, చిట్టి తల్లి వచ్చింది స్కూల్ నుండి, ఎంత ఫోర్స్ కొడుతుంది చూడు.
మమ్మీ అక్కడ సౌండ్ చేస్తుంది.
చిట్టి తల్లిలో, చిట్టి తల్లి ఇట్రా, ఈరోజు నా బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పవా?
అయ్యో నవ్వుడు. పచ్చి కూరలు మంచిగా తింటుంది అది.
హాయ్ చిట్టి తల్లి, స్కూల్ యూనిఫామ్ తెచ్చుకున్నావా బంగారు తల్లి నువ్వు?
చెప్పమ్మా happy birthday.
Thank you బంగారు తల్లి. ఈరోజు అమ్మ స్వప్నమ్మ కోసం చికెన్ ఫ్రై చేసింది. అండ్ నీ ఫేవరెట్ ఏముంది తెలుసా ఈరోజు?
ఏమక్క?
నల్లిబొక్క నీకోసమే. రైస్ సాంబార్ అవుతుంది, తిందమ్మా. పద, నీ డ్రెస్ చేంజ్ చేస్తా, యూనిఫామ్ చేంజ్ చేసుకొని మామూలు డ్రెస్ వేసుకుందాం. దా. చాలా ఆకలేస్తుంది నాకైతే. పప్పుచారు అయ్యే లోపల చికెన్తో రెండు ముద్దలు తినేద్దాం.
ఇగో ఇగోమ్మా.
చిట్టి తల్లి నీకు కూడా అన్నం పెట్టనా?
గడ్డి
నల్లిబొక్కేసి పెట్టాలంట. ఫస్ట్ రైస్ కాదు, యాక్చువల్లీ కర్రీ వేయాలి, మర్చిపోయి వేసేసా.
నల్లిపొక్క.
Chicken curry, next rice. నువ్వు తినవా పాప? నేనైతే అన్నం తినేస్తున్నా. నువ్వే తింటావా? నేను తినిపినా? ఒక ప్లేట్ యష్కి, ఒక ప్లేట్ నాకు. మా చిన్న చెల్లి లేదు, కొంచెం ఫీవరిష్ ఉందని డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళిందంట. సో ఇదన్నమాట మా లంచ్. మమ్మీ తింటున్నాం.
తిని బేటా తిను. సాంబార్ తీసుకొని వస్తాను.